కడప లోక్‌సభ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన ys sharmila. కడప నుంచి లోక్సభ అభ్యర్థిగా బరిలోకి దిగిన A P Congress chief Y S Sharmila nomination దాఖలు చేశారు. తన నివాసం నుంచి భారీ ర్యాలీగా బయలుదేరిన sharmila వెంట కాంగ్రెస్, సిపిఐ నాయకులతో పాటు వైఎస్ వివేకా కూతురు వైఎస్ సునీత కూడా ఉన్నారు. సునీతతో కలిసి కడప కలెక్టరేట్ రిటర్నింగ్ అధికారికి sharmila తన నామినేషన్ పత్రాలను అందించారు. అంతకుముందు ఇడుపులపాయలో తన తండ్రి వైఎస్ ఘాట్ వద్ద నామినేషన్ పత్రాలను ఉంచి ఆమె నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కడప నియోజక ప్రజలు ఈ ఎన్నికల్లో మంచి తీర్పు ఇస్తారని భావిస్తున్నట్టు పేర్కొన్నారు. కాగా నివాసం నుంచి బయలుదేరడానికి ముందు ys sharmila సోషల్ మీడియా వేదికగా భావోద్వేగ పోస్ట్ షేర్ చేశారు. అపురూప ఘట్టం ఆవిష్కరించబోతున్న ఈ సందర్భంలో దేవుడి దీవెనలు, నాన్న ఆశీర్వాదం, ప్రియమైన అమ్మ, ముద్దుల బిడ్డల శుభాకాంక్షలు అందుకొని బయలుదేరానని sharmila పేర్కొన్నారు. న్యాయం కోసం విజయం వైపు ఈ అడుగు వేస్తున్నానని, వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ వివేకానందరెడ్డిని మర్చిపోలేని ప్రజలు అందరూ తనని ఆశీర్వదించాలని కోరుకుంటున్నానని, ధర్మం వైపే మన కడప ప్రజలు నిలబడతారని ఆశిస్తున్నానని sharmila వ్యాఖ్యానించారు. వైఎస్ఆర్ ఘాట్ వద్ద నివాళులర్పిస్తున్న ఫోటోలతో పాటు కొడుకు, కోడలు, కూతురు, తల్లి విజయమ్మ ఉన్న చిత్రాలను ఈ సందర్భంగా sharmila షేర్ చేశారు.